ఈరోజు మా వీధిలోని వినాయకుడి దగ్గర అన్న సమారాధన అండి. ఇక్కడ హోమాలు కూడా జరిగాయి. ముగ్గులో దీపకాంతులు భలే ఉన్నాయి కదా. ఇప్పుడు స్వామివారి డెకరేషన్ ఎలా ఉందో చూద్దామా. స్వామివారి ముందైతే ఇలా పువ్వులతో డెకరేషన్ అయితే చేశారు. ఇప్పుడు వచ్చిన ముఖ్య అతిథులు వారు వారితో కొబ్బరికాయలు అయితే కొట్టించారు. అనంతరం ఇప్పుడు అన్న సమారాధన స్టార్ట్ అవుతుందండి. ఈరోజు చేసిన స్పెషల్ ఐటమ్స్ అండి బిర్యానీ, కుర్మా, గోంగూర చట్నీ, ఇంకా పులమేట, చిప్సు, అప్పడాలు, సాంబారు, పెరుగు చట్నీ, పెరుగు రైస్, ఇలా ఎన్నో వెరైటీలు అయితే చేశారండి. వంటలన్నీ అయితే చాలా చక్కగా అంటే అంత బాగా కుదిరాయండి. మా వాళ్ళందరూ ఇక్కడ నించుని వడ్డిస్తున్నారు చూడండి. రెండు కౌంటర్లు అయితే పెట్టారండి. చాలా ఓపికగా ఈ మహిళలంతా ఇలా వడ్డిస్తున్నారు. మా రోహిణి, రమ కూడా ఉన్నారు. పిల్ల జల్ల చిన్న పెద్ద ముసలి ముతక అందరూ వచ్చారండి భోజనానికైతే. స్వామివారి అన్నప్రసాదం అంటే ఇంకందరూ కదిలి వస్తారు కదా. ఇక్కడ పక్కన సందులో అయితే ఇంకొక కౌంటర్ కూడా పెట్టారండి. ఇదేనండి ఇంకొక కౌంటరు. ఇక్కడైతే చాలామంది మా అక్కయ్య ఇంకా ఉమక్క, మనతో నేపాల్ స్విమ్మింగ్ పోటీలో ఉంటుందండి అక్క, అందరూ కూడా వచ్చారు. ఇక్కడ వడ్డిస్తున్నారండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, వేస్ట్ చేయకూడదు, తగిన వరకే పెట్టించుకొని తినాలండి. ఎందుకంటే మనం వేస్ట్ చేయడం వల్ల అది ఇంకొకరికి తగ్గుతుందండి వెనక వారికి. వంటలన్నీ అయితే చాలా బాగా చేయించారండి. వీరేనండి కమిటీ వారు, అంత పిల్లలేనండి వారు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్. స్వామివారికి ఈరోజు వేసిన గరికమాలకి అలా చామంతి పూలు గుచ్చితే చూడండి ఎంత కళగా ఉందో కదా. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు కదా. భక్తిగా ఒకసారి నమస్కరించుకుందామని నేనైతే స్టేజీ ఎక్కానండి. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజలు అందుకొని స్వామివారు ఎంతో హుందాగా కూర్చుని ఉన్నారు కదా. చిన్న చిన్న పిల్లలు కూడా అండి వాటర్ గ్లాసులకు పోస్తూ చాలా హెల్ప్ చేస్తున్నారండి. ఇక్కడ మా భూలక్ష్మి వదినేమో ఈ ప్లేట్లన్నీ ఒక రమ్ముల్లో వేయండి అని చెబుతుంది. ఆ రమ్ములు ఎక్కడున్నాయో కనిపించట్లేదు, అవి అయితే దగ్గరలో పెట్టించేసింది. ఇంకా చూడండి మా సందులు కొంచెం ఇరుకు కదా, అందుకని ఇలా రద్దీగా అనిపిస్తుందండి. అయినా జనం బాగానే వచ్చారండి. పిల్లలు ఇలా నించొని ఈ కమిటీ వారిగా ఉండి ఇలా చేయించడం చాలా గొప్ప విషయం కదా అండి. పెద్దవాళ్ళైతే ఏమో, వీళ్ళు చిన్న వయసు పిల్లలేనండి. అంత కమిటీ వాళ్ళు చాలా జాగ్రత్తగా చేయించారు. వారిని అభినందించాల్సిందేనండి. నేను మా బుడ్డిదాన్ని తీసుకుని వచ్చానండి. ఆమెను తీసుకొని ఇలా ఎత్తుకునే వీడియో అయితే తీస్తున్నానండి, లేకుంటే ఆమె తీస్తానంటుంది కదా. ఎంతోమంది భక్తులైతే విచ్చేశారండి ఈ అన్న సమారాధనకి. ఈ సంవత్సరం ఎక్కడ వినాయకుడి దగ్గర చూసిన అన్న సమారాధన ఎంతో గొప్పగా గ్రాండ్గా చేస్తున్నారండి. వంటలు ఎలా ఉన్నాయి ఎవరు చెప్పలేదంటే యశోద చెప్తుంది.
అంతా మా వాళ్లే కదా. ఇంటి ముందు అన్న అరుగుల మీద కూర్చొని ఇలా తింటున్నారండి. పిల్లలు కూడా ఇలా వడ్డిస్తున్నారు చూడండి. సోమవారం అంటే నిన్నండి వినాయకుడి నిమజ్జనం అండి. ఇంకా మా పిల్లల ఉత్సాహానికి అవధులు లేవండి. చూడండి ఎంత బాగా డ్యాన్సులు చేస్తున్నారో. వినాయకుడి సాంగే పెట్టుకున్నారండి. పెట్టుకొని ఇలా హుషారుగా అయితే అందరూ డ్యాన్సులు అయితే చేస్తున్నారండి. తొమ్మిది రోజులు కష్టపడి వినాయకుడికి పూజలు అన్నీ చేయించారండి. ఇప్పుడు వినాయకుడిని గంగమ్మ ఒడికి పంపించాలి కదా, అందుకనే ఈ ఆనంద ఉత్సవం చేస్తున్నారు. డీజే సౌండ్లు పెట్టారండి. చాలా దద్దరిల్లిపోతుందండి బజారంతా కూడా. నాకైతే చెవులు అయితే నేనే చెవులు మూసేసుకుంటున్నాను. ఇంకా అసలు రంగులు పూసుకున్నారండి మా వాళ్ళు. ఇంకా నేను వెళ్ళలేదనమాట. అమ్మో నా ఫోన్ మీద కూడా రంగులు పడిపోతాయని నాకు భయం అనమాట. అందుకని నేనైతే రంగులు పూసుకోవడం అయిపోయిన తర్వాత వెళ్ళాను. ఈ లోపల వీళ్ళంతా ఇలా స్టెప్పులు అయితే వేస్తున్నారండి. ఎంతో ఉత్సాహంగా ఉన్నారు కదా పిల్లలంతా కూడా. ఆ బజార్న పిల్లలంతా కూడా అక్కల చెల్లెళ్ళు అన్నదమ్ముల్లాగా అన్నీ మర్చిపోయి కులమత భేదాలు ఉండవండి. అందరం ఒకటేలాగా ఫీల్ అయిపోతాం. ఈ వినాయక చవితి వచ్చిందంటేనే అందరినీ ఒక్కటి చేసేస్తుంది కదా. మన పెద్దలు ఆలోచించి చేసిన ఈ పని చాలా బాగుందండి. ఈ వినాయక చవితికి అయితే అందరం ఒక్కటైపోతామండి. ఇవాళ మరి మన వీడియో కూడా ఇదేనండి. ఎంతోమంది చూడటానికి వచ్చారు చూడండి. ఈ జనమంతా కూడా చూడటానికి వచ్చిన వారు ఎక్కువ ఉన్నారు కదా. రంగులు పోసుకొని వెళ్ళిపోయిన తర్వాత రోడ్లు ఇలా ఉన్నాయండి. ఇవాళ మన వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్. భూదేవమ్మ కూడా రంగులు పులుముకున్నట్టుగా ఉంది కదా, చాలా బాగుంది.